ఒకే ఒక పాట మొత్తం ఒక రాష్ట్రాన్నే సవాలు చేసింది. అది విద్యార్థులు. ఆ నిరసన కథేంటో ఈ విశ్లేషణలో చూద్దాం. ఇది కేవలం ఓ పాట గురించి కాదు, స్వేచ్ఛ కోసం వాళ్ళు చేసిన పోరాటం గురించి.
సరే, అసలు కథ ఏంటంటే, అప్పట్లో నిజాం రాష్ట్రంలో ప్రతిరోజు విద్యార్థులు ఒక ప్రార్థన చెయ్యాలి. అది కూడా నిజాంను పొగుడుతూ, అది కంపల్సరీ. కాని అదే సమయంలో దేశమంతటా వందేమాతరం అనే గీతం దేశభక్తిని రగిలిస్తోంది. చూశారా? ఈ రెండిట మధ్య వచ్చిన సంఘర్షణే ఒక పెద్ద ఉద్యమానికి కారణమైంది. ఒకటేమో అధికారం, ఇంకొకటేమో స్వేచ్ఛ.
అసలు ఆ రోజుల్లో రాష్ట్రం ఎలా ఉండేది? ఒక రకంగా చెప్పాలంటే అది గొంతులేని ప్రపంచం. 1930ల నాటి నిజాం హైదరాబాద్ రాష్ట్రంలో పరిస్థితిని ఒక్కసారి ఊహించుకుంటే అంతా కంట్రోల్. ప్రజల గొంతుక వినిపించడానికే అసలు అవకాశమే ఉండేది కాదు.
ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్లని అణచివేయడానికి నిజాం ప్రభుత్వం ఒక ఆర్డర్ తీసుకొచ్చింది. దాని పేరే గస్తీ నిషాన్ తిర్పన్. దీని ప్రకారం ఏ రాజకీయ సమావేశాలు పెట్టకూడదు, ఏమీ మాట్లాడకూడదు. ఇది భావప్రకటనా స్వేచ్ఛను పూర్తిగా హరించేసింది. ఒక రకంగా చెప్పాలంటే మాట్లాడే హక్కు మీద వేసిన అధికారిక తాళమనమాట.
అలాంటి టైంలో ఆలోచించండి, ప్రతి ఉదయం స్కూళ్లల్లో పిల్లలందరూ ఖచ్చితంగా నిజాంను పొగుడుతూ ప్రార్థన చెయ్యాల్సిందే. ఎవరైనా వద్దంటే అంతే సంగతులు, స్కూల్నుంచి బయటకు పంపించేసేవాళ్లు. విద్య మీద ప్రభుత్వం ఎంత కంట్రోల్ పెట్టిందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ అవసరం లేదు.
సరిగ్గా అప్పుడే వచ్చింది ఓ ఎదిరింపు గీతం. ఒక యూనివర్సిటీ హాస్టల్లో చిన్న నిప్పురవలా మొదలైంది. అసలొక చిన్న పాట ఒక పెద్ద రాజకీయ ప్రకటనగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడి నుంచే అసలు కథ మొదలయ్యింది.
చూడండి ఎంత వేగంగా జరిగిపోయిందో. 1938లో ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ దసరా పండగలో వందేమాతరం పాడారు. అంతే, వెంటనే యూనివర్సిటీ ఒక సర్క్యులర్ ఇచ్చింది, అది రాజకీయ గీతం, పాడొద్దు అని. అక్కడ్తో ఆగలేదు. అదే ఏడాది నవంబర్ 28న ఏకంగా నిజాం ప్రభుత్వమే ఆ పాటను రాష్ట్రవ్యాప్తంగా బ్యాన్ చేసింది. అంటే ఒక పండగలో పాడుకున్న పాటకి ఇంత పెద్ద రియాక్షన్ అన్నమాట.
మరి విద్యార్థులు ఊరుకున్నారా? అస్సలు తగ్గలేదు. ఈ బ్యాన్ను మేము ఒప్పుకోమని తెగేసి చెప్పారు. అధికారుల ఆదేశాలను ధిక్కరించాలని అందరూ కలిసి ఒకే మాట మీద నిలబడ్డారు. ఆ నిర్ణయమే, ఆ ధిక్కారమే వందేమాతరం ఉద్యమంగా మారింది.
ఇక ఉద్యమం ఎలా రాజుకుందో చూద్దాం. ఒక హాస్టల్ గదిలో మొదలైన ఆ నిరసన రాష్ట్రమంతటా ఎలా వ్యాపించిందో తెలుసా? ఒక కార్చిచ్చులా. విద్యార్థుల ఆ ధిక్కారం కేవలం హైదరాబాద్లోనే ఆగిపోలేదు.
ఇక ఒకటిదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. ఫస్ట్, యూనివర్సిటీ ఎదురుతిరిగిన స్టూడెంట్స్ను రస్టికేట్ చేసింది. దానికి స్టూడెంట్స్ ఎలా రియాక్ట్ అయ్యారు? వాళ్ళు సమ్మె మొదలుపెట్టి యూనివర్సిటీ గేట్ల దగ్గర పికెటింగ్ చేశారు. వాళ్ళు ఒక అడుగు వేస్తే వీళ్ళు ఇంకో అడుగు. అలా చూస్తూ ఉండగానే ఈ ఉద్యమం రాష్ట్రమంతా పాకిపోయింది. హైదరాబాద్లోనే కాదు, ఔరంగాబాద్, వరంగల్, గుల్బర్గా, అంతేకాదు పర్బణి, నాందేడ్, మహబూబ్నగర్ ఇలా అన్ని ప్రధాన నగరాలకు ఈ సమ్మె పాకిపోయింది. దీన్ని బట్టి అర్థమవుతోంది, ఇది కేవలం ఏదో ఒక కాలేజ్ సమస్య కాదు, మొత్తం రాష్ట్రవ్యాప్తంగా ఉన్న అసంతృప్తికి ప్రతిరూపమని.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, వాళ్ల నిరసనను చూపించటానికి బట్టలనే ఒక ఆయుధంగా మార్చుకున్నారు. అప్పటి వరకు వాళ్లు వేసుకునే షేర్వాణీ, ఫైజామా వాటిని వదిలేశారు. వాటికి బదులుగా సామాన్యులు వేసుకునే ధోతీ, చొక్కా వేసుకోవటం మొదలుపెట్టారు. అదొక సింబాలిక్ ప్రొటెస్ట్ అన్నమాట.
మరి నిరసనకు వెల చెల్లించాల్సి వచ్చింది. ధిక్కారం అధికారాన్ని ఎదుర్కొన్నప్పుడు ఏం జరుగుతుందో అదే జరిగింది. ఉద్యమం పెరుగుతుంటే ప్రభుత్వం దాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలని డిసైడ్ అయ్యింది. విద్యార్థుల ధైర్యానికి ప్రభుత్వం చాలా కఠినంగా బదులిచ్చింది.
ప్రభుత్వం ఒకే మాట చెప్పింది, సారీ చెప్పండి, లేదంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని. స్టూడెంట్స్కి అల్టిమేటం ఇచ్చింది. కాని వాళ్ళు ఒక్కరు కూడా వెనక్కి తగ్గలేదు. అందరూ కలిసి క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
దాని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంది. మొదట ఉస్మానియా యూనివర్సిటీ నుంచి 350 మంది స్టూడెంట్స్ను రస్టికేట్ చేశారు. ఆ తర్వాత ఔరంగాబాదులో ఏకంగా 500 మంది.
అక్కడితో ఆగలేదు. గుల్బర్గాలో మరో 200 మందిని. లెక్కేస్తే 1000 మందికి పైగా విద్యార్థుల భవిష్యత్తు ఒక్కసారిగా ప్రశ్నార్థకంగా మారిపోయింది.
ప్రభుత్వం వాళ్లని కాలేజీల నుంచి తీసేయడంతోనే ఆగలేదు, వాళ్ల చదువులనే నాశనం చేయాలని చూసింది. ఇంటర్ యూనివర్సిటీ బోర్డుకు ఒక లెటర్ రాసి ఈ విద్యార్థుల్ని దేశంలో ఏ యూనివర్సిటీలో కూడా చేర్చుకోవద్దని బ్లాక్లిస్ట్ చేయడానికి ప్రయత్నించింది. అంటే వాళ్ల కెరియర్ను పూర్తిగా ముగించేయాలనే చూసిందనమాట.
ఇప్పుడు చెప్పండి, వాళ్ల భవిష్యత్తే ప్రమాదంలో పడిందే. వాళ్ళు ఎక్కడికెళ్ళాలి? ఏ ఆధారం ఉంది వాళ్లకి? బహిష్కరించారు, బ్లాక్లిస్ట్ చేశారు. మరి వాళ్ల చదువు ఆగిపోయినట్టేనా? వాళ్ల ఫ్యూచర్ ఏంటి?
కాని ఈ కథకు ఒక అద్భుతమైన మలుపుంది. అదే వాళ్లు సాధించిన విజయం. ప్రభుత్వం గెలిచింది, ఇక విద్యార్థుల కథ ముగిసింది అనుకుంటున్న టైంలో ఆ ఉద్యమానికి ఊహించని ఒక సపోర్ట్ దొరికింది.
ఒక ఆశాకిరణంలా నాగ్పూర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కేదార్ ముందుకొచ్చారు. ఆయన నిజాం ప్రభుత్వం పంపిన బ్లాక్లిస్ట్ను పక్కన పెట్టి ఈ విద్యార్థులందరికీ తన యూనివర్సిటీలో అడ్మిషనిచ్చారు. నిజాం ప్రభుత్వ ఆదేశాలనే ధిక్కరించి ఆయన తీసుకున్న ఆ నిర్ణయం వాళ్ల భవిష్యత్తుకు కొత్త దారి చూపించింది.
అంతేకాదు, ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. సాక్షాత్తు గాంధీజీ ఈ విద్యార్థులకు మద్దతుగా నిలిచారు. ప్రతి భారతీయుడికి వందేమాతరం పాడే హక్కుంది అని ఆయన చేసిన ప్రకటన ఈ ఉద్యమానికి కొండంత బలాన్నిచ్చింది.
ఈ ఉద్యమం ఎంత ముఖ్యమైందో చెప్పడానికి ఇంకో కారణముంది. ఇందులో పాల్గొన్నవాళ్లలో చాలామంది భవిష్యత్తులో గొప్ప నాయకులయ్యారు. పివి నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, టి హయగ్రీవాచారి ఇలా ఎంతోమంది. అంటే ఆ ఉద్యమం వాళ్లకొక రకంగా పొలిటికల్ ట్రైనింగ్ గ్రౌండ్ అయింది.
సో చివరికేమైంది? విద్యార్థుల త్యాగం వృధా పోలేదు. వాళ్ల పోరాటం గెలిచింది. ఉస్మానియా యూనివర్సిటీ ఆ బ్యాన్ను ఎత్తేసింది. కానీ అంతకంటే ముఖ్యంగా ఈ విద్యార్థుల త్యాగం దేశవ్యాప్తంగా స్వాతంత్ర పోరాటానికి ఒక కొత్త ఊపునిచ్చింది. ఈ మొత్తం కథ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. చరిత్రను మార్చేసిన ఎన్నో గొప్ప ఉద్యమాలు ఇలాంటి చిన్న చిన్న ధిక్కార చర్యలతోనే మొదలయ్యాయి. మరి ఆలోచించండి, ఈరోజు మన చుట్టూ జరుగుతున్న చిన్న చిన్న నిరసనల్లో ఏది రేపటి పెద్ద ఉద్యమంగా మారుతుందో?